రంజాన్ పండుగను పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ రాజమండ్రి పార్లమెంట్ మైనార్టీ సెల్ అధ్యక్షులు మహబూబ్ జానీ నగర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ పవిత్రతకు ప్రతీకని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలని అన్నారు. రంజాన్ అంటే మనకున్న దానిలో కనీసం 10% లేని వారికి సాయం చేయాలని రంజాన్ మనకు సూచిస్తుందని అన్నారు.
అస్సలాము అలైకుం. ఈరోజు రంజాన్ ఈదుల్ ఫితర్కి శుభాకాంక్షలు. విషయం ఏంటంటే 30 రోజులు ఉపవాస దీక్షలు చేసి ఈరోజు ఈదుల్ ఫితర్ చేసుకుంటున్న ముస్లిం సోదరులకి, అలాగే హిందూ సోదరులకి, అలాగే క్రిస్టియన్ సోదరులకి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈ పండగకి సంబంధించిన విశేషం ఏంటంటే ప్రతి 100 రూపాయలకి 10 రూపాయలు త్యాగం చేసే రంజాన్ ఈదుల్ ఫితర్ ఇది. ప్రతి ఒక్కరు పేదవాళ్ళు ఎవరున్నారో అందరికీ పేదవాళ్ళకి పంచడాలు, అవి మంచి చేయడానికి వాళ్ళు కూడా పండగ చేసుకునేలాగా, రంజాన్ చేసుకునేలాగా అందరికీ సహాయం చేసేదే త్యాగగుణం అనేది ఈ రంజాన్ అర్థం. అందరూ కూడా ఉన్న దాంట్లో 10% పేదోళ్ళకి పంచాలని ఈ రంజాన్కి అర్థం అది. అందరికీ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు.